బుల్లితెర ఆడియన్స్ ఫేవరెట్ సీరియల్స్ లో త్రినయని కూడా ఒకటి. జీ తెలుగులో ప్రసారమైన ఈ సీరియల్ తో పాపులర్ అయిన నటి పవిత్ర జయరాం మృతి చెందారు. కన్నడలో అనేక సీరియల్స్ చేసిన పవిత్ర జయరాం తెలుగులో త్రినయని సీరియల్ ద్వారా పాపులర్ అయ్యారు. ఈ సీరియల్లో విలన్ పాత్రలో నటించి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు తెచ్చుకున్నారు. అత్తగా విలనిజం పండిస్తూ తనదైన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు పవిత్ర. కేవలం సీరియల్స్ అనే కాకుండా పలు సినిమాల్లో, షార్ట్ ఫిల్మ్స్ లో కూడా నటించి మెప్పించారు. పవిత్ర గారి స్వస్థలం బెంగళూరు అయినప్పటికీ తెలుగు సీరియల్స్ ద్వారానే ఆమెకు చాలా మంచి గుర్తింపు వచ్చింది. 2 రోజుల క్రితం కూడా ఆమె జీ తెలుగులో ఒక షోలో పార్టిసిపేట్ కూడా చేశారు. పవిత్ర గారికి వివాహమైంది. ఆమెకు ఒక అమ్మాయి కూడా ఉన్నారు. ఇక ఆమె మరణ వార్త తెలిసిన త్రినయని సీరియల్ హీరోయిన్ ఆషికా పదుకొని త్వరగా వెళ్లిపోయావు, మిమ్మల్ని చాలా మిస్ అవుతాం పావీమా అంటూ పోస్టు చేశారు ఆషికా. ఈ న్యూస్ తెలుసుకున్న బుల్లితెర సెలబ్రిటీస్ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారని చెప్పాలి. ఇక పవిత్ర జయరాం ప్రయాణిస్తున్న కారు తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ పరిధిలోని సేరిపల్లి వద్ద ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. నేటి తెల్లవారుజామున కారు డివైడర్ కు తాకి ఆర్టీసీ బస్సును ఢీకొట్టిందని సమాచారం. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న పవిత్ర జయరాం కన్నుమూశారు. కారులో ఉన్న ఆమె కుటుంబ సభ్యులు, డ్రైవర్కు గాయాలయ్యాయి. పవిత్ర జయరాం మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది జీ తెలుగు టీవీ ఛానల్. కర్ణాటకలో మాండ్యా ప్రాంతానికి చెందిన పవిత్ర జయరాం కన్నడ టీవీ ఇండస్ట్రీ ద్వారానే తెరంగేట్రం చేశారు. జోకలి అనే సీరియల్తో ఆమె నటన ప్రారంభించారు. ఆ తర్వాత రోబో ఫ్యామిలీ, గాలిపట, రాధారమన్, విద్యా వినాయక సహా కన్నడలో 10కి పైగా సీరియల్స్ లో ఆమె నటించారు. నిన్నే పెళ్లాడతా అనే సీరియల్ తో తెలుగులో అడుగుపెట్టారు పవిత్ర జయరాం. అయితే ప్రస్తుతం జీ తెలుగు ఛానల్లో ప్రసారం అవుతున్న త్రినయని సీరియల్ తో ఆమె చాలా పాపులర్ అయ్యారు. ఆ సీరియల్లో నెగిటివ్ రోల్ అయిన తిలోత్తమ పాత్రకు పవిత్ర జయరాం ప్రాణం పోశారని చెప్పాలి. తన నటనతో ప్రేక్షకులను ఆమె ఆకట్టుకున్నారు. ఆ పాత్రకు పూర్తి న్యాయం చేస్తున్నారు. దీంతో తిలోత్తమగా పవిత్ర జయరాం బాగా ఫేమస్ అయ్యారు. పవిత్ర జయరాం గారి మృతితో కన్నడ, తెలుగు టీవీ సీరియల్లో విషాదం నెలకొంది. ఆమె మరణంపై విచారం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో చాలా మంది పోస్టులు చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక అద్భుత నటి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయింది. ఆమె పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.